ఈరోజు ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. 15వ వార్డు ఎన్నెపల్లి అందరికీ కూడా పేరు పేరున కామదానం చేయడంకు ఈరోజు పంతులందరూ కూడా వచ్చి పూజతో కామదానం చేసినందుకు కాలనీ వాసులు అందరికీ కూడా ఇవాళ పేరు పేరున హోలీ పండుగ శుభాకాంక్షలు జరుపుకుంటూ, హోలీ పండుగ అనేది ఒక హిందూ సాంప్రదాయంగా వచ్చినటువంటి పండుగ. దాన్ని అందరూ కూడా హోలీ మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి. పొద్దుగాల అందరూ కూడా హోలీని రంగుల మహిమలతోని కాలనీవాసులు అందరూ కూడా గల్లీలో తిరిగి ఇంటింటికి తిరిగి ఆ హోలీ పండుగ అనేది సాంప్రదాయంగా జరుపుకున్నప్పుడే మన హోలీ సాంప్రదాయంగా మన హిందూ కర్తగా హోలీ పండుగ నిర్వహించుకోవాలి. కాబట్టి ఇసుంటి ఏ హిందూ సాంప్రదాయం వచ్చినా, ఏ పండుగలు వచ్చినా కాలనీవాసులు పెద్దలు చిన్నలు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున నాకు నమస్కారం చేసి ప్రతి ఒక్క ప్రోగ్రాం వచ్చినా అందరం కూడా కలిసికట్టుగా చేస్తే ఏ ప్రోగ్రాం అయినా కూడా అంత బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు ఉదయ్ పంతులు గారు రాత్రి మెసేజ్ పెట్టారు. నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా ప్రతి ఇంటికి కూడా డప్పులతో స్వాగతం పలికి దాన్ని ఒక సిస్టంగా అనేది చేస్తారు. కాబట్టి విలేజ్లలో ఎట్లా చేస్తారో కాలనీలో కూడా నెక్స్ట్ టైం అట్లనే చేయాలని కోరుకుంటూ మళ్ళొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటాం.